Women's Premier League 2026 auction అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పెద్దగానే బొక్కబడింది RCB ఫ్యాన్స్కి, RCB మేనేజ్మెంట్కి. ఎందుకంటే ఆక్షనర్ మల్లికా సాగర్ వల్ల పెద్ద బొక్కబడింది. అదేంటో చెప్తాను. ఇంకా సోల్డ్ అవుతారనుకున్న ప్లేయర్స్ ఏమో అన్సోల్డ్ అయిపోయారు, అన్సోల్డ్ అవుతారనుకున్న ప్లేయర్స్ ఏమో సోల్డ్ అయిపోయారు. ఇదే పెద్ద ట్విస్ట్లు. ఇంకా ఎక్స్పెన్సివ్ గట్టిగానే అయిపోయారు మామ. ఇంకా ఈ ఆక్షన్లో ఉన్న హైలైట్ మూమెంట్స్ మాత్రమే నేను చెప్తాను. సో ఈ హైలైట్ మూమెంట్స్లో నెంబర్ 1 WPL 2026లో most expensive buys at WPL ఆక్షన్లో చూద్దామా. 3 crores అంటే 3 కోట్లు టచ్ అయిన ప్లేయర్స్ అండ్ వీళ్ళు ట్వైస్ అంటే 2 సార్లు రీచ్ అయ్యారు 3 కోట్లకి. సో ఫస్ట్ థింగ్ నెంబర్ 1 ప్లేస్లో స్మృతి మంధాన 3.4 crore RCB so 2023లో. ఇంకా ఇప్పుడు కూడా చూస్తే 3.50 crore స్మృతి మందనాకి. సో ఆల్వేస్ స్మృతి మందనాని బ్యాక్ చేస్తున్నారు RCB, ఎందుకంటే she the first women captain WPL చరిత్రలో RCBకి ట్రాఫీ తెచ్చిన ప్లేయర్ మరి. సో నెక్స్ట్ ఇప్పుడు చూసినా మీకు 3.50 CRతో స్మృతి మంధాన ఎక్స్పెన్సివ్ ప్లేయర్. ఇంకా సేమ్ 3.50 CRతోనే Nat Sciver Brunt England player, తనకు కూడా 3.50 crore. ఇంకా నెక్స్ట్ గార్డ్నర్ ఆస్ట్రేలియా ప్లేయర్, తనకు కూడా 3.50 crore ఇచ్చి తనని తీసుకున్నారు. సో టాప్ 3లో ఉన్న 3 కోట్ల 50 లక్షలు ఉన్న players Smriti Mandhana, Sciver Brunt, Gardner. ఇంకా నెక్స్ట్ Deepti Sharma, మన ఇండియన్ ఆల్రౌండర్, వరల్డ్ కప్లో అద్దరు కొట్టేసింది, ప్లేయర్ ఆఫ్ the series తీసుకుంది. ఇక్కడ చూస్తే ప్రైజ్ మామూలుగా లేదు. ఇక్కడ RTM use చేశారు, ఫస్ట్ ఏమో రిలీజ్ చేశారు, అందరూ షాక్ అయిపోయారు. ఆ తర్వాత మళ్ళీ RTMని యూస్ చేసుకొని 3 కోట్ల 20 లక్షల రూపాయలు ఇచ్చి దీప్తి శర్మని తీసుకోవడం చాలా షాకింగ్గా మారిపోయింది. ఇంకా మీరు చూస్తే ప్లేయర్ ఆఫ్ the series తీసుకున్న దీప్తి శర్మకి 3 కోట్ల 20 లక్షలు ఇచ్చారు. ఇంకా ఫైనల్స్లో లారా వోల్వర్ట్ సెంచరీ చేసిన ఆమెకి 1,10,00,000 రూపాయలు మాత్రమే వచ్చినాయి. ఇది కొంచెం ట్విస్ట్ టర్నింగ్లే. ఇంకా నెక్స్ట్ న్యూజిలాండ్ ప్లేయర్ అయిన అమిలా కేర్, సో తనకి 3 crores. వీళ్ళ ఐదుగురే మామ WPL 2026లో మోస్ట్ ఎక్స్పెన్సివ్ ప్లేయర్స్గా మారిపోయారు. ఇంకా అన్సోల్డ్ ప్లేయర్స్ గురించి డిస్కస్ చేద్దాం. అన్సోల్డ్ అంటే మామూలు అన్సోల్డ్ కాదు మామ, 8 ICC trophies ఉన్నాయి. అండ్ ఆస్ట్రేలియా టీంకి క్వీన్, అసలు క్యాప్టెన్సీలో తోపు. కానీ ఏం చేస్తాం, Alyssa Healy తను అన్సోల్డ్ అయిపోయింది. ఇది మిచెల్ స్టార్కి అండ్ అలిసా హీలీకి నైట్ నిద్ర కూడా పట్టదేమో, అంత దారుణమైన ట్విస్ట్లు ఇది అన్సోల్డ్ అవడం అనేది Alyssa Healy. ఇంకా నెక్స్ట్ ఆస్ట్రేలియన్ ప్లేయర్సే గ్రేస్ హరీస్, అలన్ కింగ్, వీళ్ళు కూడా అన్సోల్డ్ అయిపోయారు మామ. ఇంకా చెప్పాలంటే ఫస్ట్ ప్రతీకా రావల్ మన ఇండియన్ ప్లేయర్ కూడా అన్సోల్డ్ అయిపోయింది. కానీ దాని తర్వాత మళ్ళీ వేరే టీం అయితే తీసేసుకుంది. ఇంకా ఇది మామ అన్సోల్డ్లో పెద్ద షాకింగ్ ట్విస్ట్లు ఇచ్చిన అన్సోల్డ్ ప్లేయర్స్ వెళ్ళే Healy అన్సోల్డ్ అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా చెప్పాలనుకుంది RCBకి నష్టం ఎక్కడ జరిగిందంటే RCBకి పెద్ద బొక్క పెట్టేసింది ఆక్షనర్ అయితే. సో ఆల్మోస్ట్ లారా వోల్వర్ట్ మామ RCBకి వచ్చేసింది, 90 lakhsకి బిడ్ చేసేసారు, ఆల్మోస్ట్ కన్ఫర్మ్ 99%.
కానీ లాస్ట్ కాలు, ఫైనల్ కాలు, చివరి కాలు, తిక్కలో కాలు, అది ఇదని అంటూనే ఉన్నది మామ. అలా చివరికి ఏం చేస్తారు, డీసీ వాళ్ళు వచ్చి 1,10,00,000 రూపాయలు ఇచ్చి తన్నుకుపోయారు. గద్ద కోడిని తన్నుకుపోయినట్టు అలా తన్నుకుపోయారు లారా వోల్వార్డ్ని డీసీ వాళ్ళు. ఆక్షనర్ చేసిన మిస్టేక్ మామ ఇది. సో ఫైనల్లీ వోల్వార్డ్కేమో RCBలో ఆడాలి, విరాట్ కోహ్లీ అభిమాని, సో RCB ఫ్రాంచైజ్లో ఆడటం తన గోల్ అని చెప్పింది. కానీ ఈరోజు RCB ఫ్రాంచైజ్కి వచ్చే ఛాన్స్ని కోల్పోయింది లారా వోల్వార్డ్ అయితే. ఇంకా RCB finisher అయితే రిచా ఘోష్. ఇంకా తనకైతే ఇంకొక ఫినిషర్ వచ్చారు, ఆమె ఎవరో కాదు Nadine de Klerk, South Africa player. అద్దరగొట్టింది world కప్లో, దుమ్ము దుమారం చేసేసింది. ఇప్పుడు రిచా ఘోష్కి ఒక మంచి సపోర్ట్ దొరికింది, RCBకి గుడ్ న్యూస్ ఇది. ఇంకా నెక్స్ట్ అయితే లారెన్ బెల్, ఈమె అందానికి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. RCB వాళ్ళు తీసుకున్న గొప్ప అందం ఈమె. ఇంకా RCBకి ఆల్వేస్ సేవియర్గా ఉంది, బ్యాక్ బోన్గా ఉంది ఎలిస్ పెర్రీ, ఆల్వేస్ సపోర్ట్గానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ హైలైట్స్ ఏంటంటే Mumbai Indians వాళ్ళు, ఇది మేజర్ హైలైట్, లాస్ట్ హైలైట్ మామ. ఎందుకంటే 45 కోట్లు ఉన్నప్పుడు IPLలో ఇషాన్ కిషన్ కోసం 15 కోట్లకి పైగా ఖర్చు పెట్టి ఇషాన్ కిషన్ని తీసుకున్నారు Mumbai Indians. ఇప్పుడు WPLలో కూడా మళ్ళీ అమలే గారిని తీసుకోవడం పెద్ద షాకింగ్ మూమెంట్గా మారిపోయింది. వాళ్ళ దగ్గరుందే 5 కోట్లు, అందులో 3 కోట్లు తనకు పెట్టేశారు మామ. Mumbai Indians ఒక ప్లేయర్ని ట్రస్ట్ చేస్తే ఈ రేంజ్లో ఉంటుందని ప్రూవ్ చేసేశారు. లిటరల్లీ వేరే లెవెల్ షాకింగ్ మూమెంట్ ఇదైతే. అండ్ ఎంత కష్టపడినా ఎంత అమౌంట్ అయినా ఇచ్చి తీసేసుకున్నారు. అప్పుడు ఇషాన్ కిషన్ని, ఇప్పుడు అమలే కెర్ని. లిటరల్లీ ట్రాఫీ లోడింగ్ ఏమో అనిపిస్తుంది. అలాంటి మూమెంట్ మైండ్ మింగింగ్ అనిపించేసింది మామ. ఇది ఓవరాల్గా ఆక్షన్లో జరిగిన హైలైట్ మూమెంట్స్.